అందరికీ నమస్కారం. ముందుగా నా పరిచయం. నా పేరు ఏవి మూర్తి. నేను రిటైర్డ్ ఎంప్లాయీని.
పెట్టుకోండి మైక్.
పెట్టుకోండి, రావట్లేదు. నేను పెట్టుకోలేదుగా, పోయిందా? నేను ఇస్తారా?
ఈ హేతువాద
ఒక్క నిమిషం.
ఉద్యమంలో నా వయస్సు 2 సంవత్సరాలే. నేను దీనికి కొత్తవాడిని. గత 2 సంవత్సరాలుగా ఇది తెలుసుకోవాలనేటువంటి కాంక్షతో సమావేశాలు అటెండ్ కావడం, తర్వాత పుస్తకాలు చదవడం ఇలాంటివి చేశాను. చాలా వరకు అర్థం చేసుకునే ప్రయత్నం చేశాను. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కొరకు కొంత అధ్యయన తరగతుల ద్వారా కొంత కొత్త వాళ్ళను కూడా ఈ ఉద్యమంలోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో
మాట్లాడదాం. టైం 1 టైం.
నేను ఒక ఫ్యాకల్టీ మెంబర్ కావాలి, నేను మాట్లాడాలి, కొంత అధ్యయన తరగతుల్లో అవగాహన కొత్త వాళ్ళకి కల్పించాలనే ఉద్దేశంతో మీకు మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి కొన్ని అంశాలని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. అయితే కొన్నింటిని మాత్రమే, నాకు తెలిసిన వాటిని కొన్నింటిని మాత్రమే నేను ప్రస్తావిస్తాను. ఎందుకంటే ఉమా భాస్కర్ గారు వారు చాలా సీనియర్ మోస్ట్ రచయిత, వారు ఇంకా చాలా వివరంగా చెప్తారు. నేను కూడా వారి ద్వారా తెలుసుకోవాలని చెప్పి ఆ ఉద్దేశంతో నేను వారు ఈరోజు వస్తే బాగుంటుందనే నేను మొదట అనుకుని వచ్చాను. సో దీంట్లో మొదలు మూఢనమ్మకము అనే నమ్మకము, మూఢనమ్మకం అంటే ఏంటో మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఇప్పుడు ఒక మిత్రుడు ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్తున్నాడు. మనం ఏమనుకుంటున్నాం అంటే బస్ స్టాండ్ ఇంత దూరంలో ఉంది, అతను 10 నిమిషాల్లో అతను వెళ్ళగలుగుతాడు అని చెప్పి అనుకుంటాం.
10 నిమిషాల్లో ఆయన చేరుకుంటాడు. కానీ 10 నిమిషాల్లో ఆయన చేరుకోలేని పరిస్థితులు కూడా ఉండొచ్చు. మధ్యలో ఎవరు కలవచ్చు, లేకుంటే ఏదైనా ప్రమాదం జరగవచ్చు. ఇది కాకపోతే మనం ఏమని నమ్ముతామో, ఇతను చేరుకుంటాడు, 10 నిమిషాల్లో చేరుకుంటాడు, అది జరగవచ్చు, జరగకపోవచ్చు. ఇది ఇలాంటిది. అయితే ఒక అంశము పరిశోధన కంటే ముందు, అంటే ఒక ప్రయోగం కంటే ముందు ఈ నమ్మకాలు అనేవి ఉంటాయి. నమ్మకాలు జీవితానికి అవసరాలే, నమ్మకాలు లేకుండా లేదు. అయితే మనిషి రీజన్తో, తర్కించేటువంటి తర్కజ్ఞానంతో, హేతుబద్ధతతో ఆలోచించి ఈ నమ్మకాల్ని ఏర్పాటు చేసుకుంటాడు. ప్రతి వాటిని ప్రయోగాలు చేయకపోయినా ఈ హేతుబద్ధ ఆలోచనతో వీటితో కొన్ని ఆలోచనలు అంటే నమ్మకాలని కుదుర్చుకుంటాడు. ఈ నమ్మకాలు అనేటువంటి అవసరమే. అయితే ఈ నమ్మకాలలో హేతుబద్ధత లేకుండా ఉండేటువంటి అన్నీ కూడా చెడు ఆచారాలకి, మూఢనమ్మకాలకి దారితీస్తాయి. మంచి నమ్మకాలన్నీ మంచి ఆచారాల వైపు తీసుకెళ్తాయి మనిషిని ఈ వైపు. అయితే మూఢనమ్మకం అంటే మనం ఒక పరిశీలన అంశం ఉంది, అది పరిశోధన తర్వాత సత్యం అని తేలింది. అంటే సత్యాన్ని సత్యంగా మనం స్వీకరించాలి. అది అబద్ధం అని తేలితే అబద్ధాన్ని అబద్ధంగా స్వీకరించాలి. సత్యంగా తేలిన తర్వాత కూడా దాన్ని అబద్ధంగా అలాగే నమ్మితే అది మూఢనమ్మకం అయిపోతుంది. అసత్యం అని తేలిన తర్వాత కూడా దాన్ని సత్యంగా నమ్మిన మూఢనమ్మకమే. సత్యమని తేలిన తర్వాత కూడా అది అసత్యంగా దాన్ని భావిస్తే మూఢనమ్మకమే అవుతుంది. అంటే నిజమని రుజువు చేయబడిన తర్వాత కూడా మనం దాన్ని అలాగే నమ్మకాన్ని మనం ఉంచుకున్నట్టయితే అది మూఢనమ్మకం అవుతుంది. ఇలాంటి మూఢనమ్మకాలు నిత్య జీవితంలో రోజు మనకు ఎదురయ్యేవి. ప్రతిరోజు ఉదయం లేస్తాం, ఆ రోజు మనకెక్కడో కొంత అనుకూలమైన పని జరగలేదు. నేను ఈరోజు ఎవరి ముఖం చూసినా ఇట్లా అయింది అనుకుంటాం. అంటే ఎవరి ముఖం చూస్తారు? పెళ్ళైన వాళ్ళైతే భార్య భర్త ముఖము, భర్త భార్య ముఖమే చూస్తుంది. రోజు జరిగేదే కదా ఇది. పిల్లల ముఖం చూస్తాం. ఇది రోజు కంటిన్యూస్గా జరిగేది. అంటే మనిషికి ఎప్పుడు అనుకూలంగానే అన్నీ జరగవు.
కొన్ని చేసేటువంటి పనుల వల్ల, అక్కడ విధానం వల్ల అక్కడ అనుకూలంగా జరగవచ్చు. ఈ సమస్యలతో కూడా కూడుకొని ఉంటుంది. కానీ మనం ఏమనుకుంటాం, ఎవరు ముఖం చూసినాము, ఇవాళ ఎవరి ముఖం చూసినామో మనకు ఇట్లా జరిగింది అనుకుంటాము. ఆ ముఖం చూడడం వల్ల ఏదీ ఉండదు. మనకు జరిగే సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ వాటి మీద, ముఖాలు చూడడం మీద ఆధారపడి ఉండదు. తర్వాత దిష్టి తగిలింది అనేటువంటి ఒక ఇది కూడా ఉంటుంది. దిష్టి తగలడం అని చెప్పి ఉప్పు, మిరపకాయలు ఇవన్నీ తిప్పి తీస్తారు పిల్లలకి. తీసి దాన్ని మంటల్లో వేస్తారు. ఏం చెప్తారు పెద్దవాళ్ళు? మీకు ఘాటు వస్తున్నది, దిష్టి తగిలింది, చెడు ఏదో జరుగుతుంది, జ్వరం వస్తుంది, లేక ఇంకా ఏదో జరుగుతుంది అనుకుంటారు. అయితే అక్కడ ఉన్న టెక్నిక్ ఏంటంటే, బాగా మండుతున్నటువంటి మంటలు ఈ మిరపకాయలు వేస్తే దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బయటకు వెళ్ళిపోయి ఆవిరైపోయి ఎక్కువ ఘాటును కలిగించవు.
మూర్తి గారు ఏం చేస్తారు? మూర్తి గారు ఏం చేస్తారు? డైరెక్ట్ ఉంటారు.
ఇది గుర్తుపెట్టుకోండి. లేదు మంట తగ్గింది, తగ్గిన తర్వాత మీరు వేసి చూడండి, పొగలు వస్తాయి, విపరీతమైన ఘాటు వస్తుంది. మీరు మొదలు తిప్పి ఒక వ్యక్తికి తిప్పి మంటలో వేయండి, మంట బాగా ఉన్నప్పుడు, అప్పుడు గమనించండి. కాసేపు ఆగండి, మంట తగ్గిన తర్వాత మళ్ళీ మీరు ఇట్లా తిప్పి ఆ మిరపకాయల్ని వేయండి. అంటే మంట తగ్గి ఉంది, అప్పుడు పొగలు వస్తాయి, ఘాటు పెరుగుతుంది. మరి అదే వ్యక్తికి మనం తీసినాం కదా, అందువల్ల ఈ దిష్టి తగలడం అనేటువంటిది ఉండదు. ఈ మూఢనమ్మకాలలో ఎన్నో రంగాలలో మూఢనమ్మకాలు ఉన్నాయి, ఆచారాలలో ఉన్నాయి, ఆరోగ్యపరమైనటువంటివి ఉన్నాయి, భాషాపరమైనటువంటివి ఉన్నాయి. భాషాపరమైన ఏంటి, ఒక మంత్రం ఉంది, ఐం ఓం హీం క్రీం అనేదో చదువుతారు. ఈ భాషలో క్రీమ్ క్రీమ్ అని పిల్లలతో అంటే వాళ్ళకి ఐస్ క్రీమ్ గుర్తొస్తుంది, కానీ ఆ క్రీమ్కి ఉన్న పవర్ అయితే ఏం లేదు. ఒకవేళ పిల్లలకి క్రీమ్ అని అంటే ఐస్ క్రీమ్ గుర్తుకు రావచ్చు, నోట్లో లాలాజలం నీళ్ళు ఊరవచ్చు, కానీ ఆ క్రీమ్ అనే దానికి అంతగా పవర్ఫుల్ ఇది ఏమి ఉండదు. సో ఇట్లా భాషాపరంగా కూడా కొన్ని నమ్మకాలు, మూఢనమ్మకాలు, ఈ పదాలకి శక్తి ఉంది అని నమ్మడము, కొన్ని శ్లోకాలు మంత్రాలుగా భావించి ఆ శ్లోకాలు చదివినట్టయితే ఏదో జరుగుతుంది అనుకోవడం అది సరైనది కాదు, అది మూఢనమ్మకమే. దానివల్ల ఏదీ జరగదు, మాటలకి ఎలాంటి పవరు లేదు. ఇది కొన్ని జ్యోతిష్యపరమైనటువంటి, కొన్ని న్యూమరాలజీ పరమైనటువంటి మూఢనమ్మకాలు. న్యూమరాలజీలో జవహర్ లాల్ అని చెప్పి ఒక ఆయన న్యూమరాలజీ బాగా చెప్తాడు, టీవీలలో వస్తుంది, జవహర్ అని పెడతాడు, HH. ఎందుకు? ఎందుకంటే అక్షరాలు చేర్చడం వల్ల వాటి సంఖ్యలు మారి వాటి టోటల్ మారి అదృష్టం పెరుగుతుందని చెప్పి ఆయన చెప్తుంటాడు. కానీ అతడే అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అది డిబేట్లలో హేతువాదులు ప్రశ్నించిండ్రు, అది నువ్వు ఇది చెప్తున్నా కదా, పేరు అంటే ఏ పేరు, అది తెలుగులో పేరా, ఇంకో భాషలో పేరా, ఇంగ్లీష్లో నువ్వు అక్షరాలు మారిస్తే ఎట్లా జరుగుతాయి, మరి మీరు మార్చుకున్నారు, మీ ఆరోగ్యం బాగుండాలి కదా అనేటువంటి ప్రశ్నలు కూడా హేతువాదులు వేయడం జరిగింది. సో ఈ న్యూమరాలజీ పేర్లలో అక్షర మార్పిడి చేయడం వల్ల ఏది జరగదు. అలాగే ఒక ప్రముఖమైనటువంటి జ్యోతిష్యుడు, ఆయన పేరు దైవజ్ఞ సార్వభౌమ అనేటువంటి బిరుదు తీసుకున్నటువంటి డాక్టర్ బిఏ వెంకటస్వామి అనే అతను 91లో ఆంధ్ర పత్రికలో ఆయన రాజీవ్ గాంధీ గారి గురించి ఒక జోస్యాన్ని రాశాడు. జోస్యం దాంట్లో వచ్చింది ఆంధ్ర పత్రికలో. అప్పుడు ఏంటి, రాజీవ్ గాంధీ గారు వారికి 1995 నుండి గురు మహర్దశ ఉంటుంది. 16 సంవత్సరాలు ఆయనకు గురు మహర్దశ ఉంటుంది. 2015 వరకు ఆయన ప్రధానమంత్రిగా ఉంటాడు అని చెప్పారు. అంటే ఏప్రిల్ 91లో అది ఆంధ్రపత్రికలో వచ్చింది. కానీ మేలో రాజీవ్ గాంధీ గారు చనిపోయారు.
మే 21.
వచ్చింది ఏప్రిల్ 91లో ఆంధ్రపత్రికలో రాజీవ్ గాంధీ గారి గురించి చెప్పినటువంటి జోస్యము డాక్టర్ బిఏ వెంకటస్వామి గారు. ఏంటి ఆయన బిరుదు? దైవజ్ఞ సార్వభౌమ ఆయనకు ఉన్నటువంటి బిరుదు. సో ఆయన చెప్పాడు.
సార్వభౌమ.
కానీ వాస్తవం ఏంటంటే ఏప్రిల్లో ఆయన జోస్యం జరిగింది, మేలో రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయారు. అది రెండవది. జయలలిత గారి గురించి చూద్దాం. జయలలిత గారికి 9వ అంకె మీద చాలా నమ్మకం ఉంది. 9. ఆమె మంత్రివర్గంలో మంత్రుల సంఖ్య 27, 2 7 కలిపితే 9. ఓకే. ఆమె పెళ్ళిళ్ళు, సామూహిక పెళ్ళిళ్ళు జరిపించింది. సామూహిక పెళ్ళిళ్ళు జరిపితే ఒకసారి 1008 పెళ్ళిళ్ళు, 1 2 0 8, 8 1 కలపండి 9.
అది 9 9
ఇంకో సందర్భంలో 5004 పెళ్ళిళ్ళు జరిపించింది, సామూహిక పెళ్ళిళ్ళు.
5 4 5
ఎన్ని? 5004. ఎన్ని? 5 + 4 కలిపి. కానీ 96లో అయితే ఆమెకు ఉన్నటువంటి బిరుదు ఏంటంటే మహత్తు మాగై అనేటువంటి బిరుదు ఉంది జయలలిత గారికి. మహత్తు మాగై. మహత్తు మాగై అంటే మఖా నక్షత్రంలో జన్మించినటువంటి మహిమాన్వితురాలు అని దాని అర్థం. మఖా నక్షత్రంలో జన్మించిన మహిమాన్వితురాలు అని అర్థం. 9 అంకెను నమ్ముకున్నది, 9 అంకె ఆమెకు కలిసి వస్తుంది అని అనుకుంది. కానీ 1996 మేలో ఆమె పదవీచ్యుతురాలైపోయింది, ఓడిపోయింది 96లో. ఇది మీరు 9 జూన్ 1996 ఈనాడు సంపాదకీయంలో మీరు ఈ విషయాల్ని చూడొచ్చు. తర్వాత ఈ వర్షాలు ఏదైతే మనం పడతలేవు అనుకుంటామో గ్రామాలలో కప్పను తీసుకొచ్చి ఒక కర్ర కట్టి నీళ్లు పోస్తూ తిప్పుతారు ఊరంతా.
అంటే
అది కప్ప
కప్పల పెళ్ళి.
కప్ప కప్ప కాలి
ప్లస్ కప్పల పెళ్ళిళ్ళు కూడా చేస్తారు.
కప్పల పెళ్ళి.
సో ఇదొక ఆచారం ఉంది. కానీ అట్లా తిప్పినా పడని సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవి ప్రాక్టికల్గా దానివల్ల వర్షం పడింది అనేటువంటి రుజువు ఎక్కడా లేదు. ఇలాంటి రుజువులు లేవు.
అయినా చేస్తారు.
తర్వాత ఇప్పుడు కొన్ని మనం ఈ మూఢనమ్మకాలు భారతదేశంలో ఉన్నాయా? కాదు, అన్ని సంస్కృతుల్లో ఉన్నాయి, అన్ని ప్రపంచంలో అన్ని దేశాలు ఉన్నాయి. కొంచెం అడ్వాన్స్ అయినటువంటి కంట్రీస్లో మూఢనమ్మకాలు తక్కువగా ఉన్నాయి. కాకపోతే మూఢనమ్మకాలను మొదటి నుంచి అన్ని దేశాల్లో వెళ్తూనే ఉంది. సింగపూర్, ఇప్పుడు సింగపూర్ హైదరాబాద్ కంటే చిన్నగా ఉంటుంది, చాలా అడ్వాన్స్డ్.
ఎక్కడ?
అక్కడ నేను, మా అబ్బాయి అక్కడ జాబ్ చేస్తాడు, నేను వెళ్ళాను, 2 మంత్స్ అక్కడ ఉన్నాను. సో అంత గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది, పెద్ద పెద్ద 25 ఫ్లోర్లు అట్లా అపార్ట్మెంట్స్ ఉంటాయి. అయితే ఇక్కడ నడుస్తూ ఉంటే పక్కన క్యాండిల్స్ వెలిగించారు, క్యాండిల్స్ వెలిగించి ఉన్నాయి. తర్వాత పాత్రలో కేకులు, తర్వాత మిగతా కొన్ని పదార్థాలు పెట్టున్నాయి అక్కడ అట్లా. తర్వాత నోట్లలాగా కొన్ని పేపర్స్ ఉన్నాయి అక్కడ వెదజల్లి ఉన్నాయి. ఏంటి చైనీస్ యొక్క నమ్మకాలు? చైనీస్ నమ్మకాలు ఏంటంటే, పెద్దలు చనిపోయినట్టయితే వాళ్ళ ఆత్మ శాంతించాలని, వాళ్ళు ఇతర రూపాల్లో వస్తారని, ఇవి తింటారనేటువంటి అభిప్రాయాలు చైనీస్లో కూడా ఉన్నాయి, భారతదేశంలో ఉన్నాయి. మనము చనిపోయిన తర్వాత పెడతాము పక్షి పెట్టడమే, అంటే కాకి రూపంలో వచ్చి ఇదే పిండాలు. ఇది అభిప్రాయాలు. ఇలాంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అయితే మనము వేరే దేశాలలో ఉన్నటువంటి కొన్ని వేరే దేశాల్లో ఉన్నటువంటి కొన్ని మూఢాచారాల్ని మనం కొన్నిటిని చూద్దాం. రోమన్ ఆచారాలు ఏ విధంగా ఉన్నాయంటే, అద్దం పగిలిపోతే 7 సంవత్సరాల దురదృష్టం పట్టుకుంటుంది, 7 ఏళ్ల శని పట్టుకుంటుంది అద్దం పగిలిపోతే అని రోమన్ ఆచారాలు. అమెరికాలో నిచ్చెన కింద నడుస్తే అది దురదృష్టాన్ని తెస్తుంది, దురదృష్టం కలిగిస్తుంది అని ల్యాడర్ కింద నడవద్దు అని అమెరికాలో ఉన్నాయి అక్కడ సమాజంలో. బ్రిటిష్ నల్ల పిల్లెదురొస్తే అదృష్టం.
ఉన్నది.
ఇది ఇండియాలో దానికి వ్యతిరేకం. నల్ల పిల్లి ఇట్లా వస్తే అది పోయే పని కాదు అని చెప్పి,
మళ్ళీ పోనీ పోడాడు, మళ్ళీ వాపస్ పోతాడు ఇంట్లో.
పిల్లి ఎదురొస్తే ఇంకా నల్ల పిల్లి ఎదురొస్తే ఇంకా గట్టి గట్టి నమ్మకం. సో అయితే ఇంగ్లాండ్లో బ్రిటిష్లో అట్లా నల్ల పిల్ల బొమ్మను కొన్ని గ్రీటింగ్ కార్డ్స్ మీద అచ్చేస్తారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ దాన్ని మంచిగా శుభసూచకంగా అనుకుంటారు కాబట్టి అక్కడ దేశంలో ఆ విధంగా ఉంది. ఈ డోర్ మీద హార్స్ షూ అని ఉంటుంది, గుర్రపు నాడ, దాన్ని పెడతారు, అది అదృష్టాన్ని తెస్తుందని, అది తలకిందులుగా పెడితే దురదృష్టం కలుగుతుందని వాళ్ళ నమ్మకం బ్రిటిష్ వాళ్ళ. తర్వాత ఇండోనేషియా జకార్తాలో 9వ అంకెను దురదృష్టంగా పరిగణిస్తారు. స్పెయిన్లో 13వ మంగళవారాన్ని దురదృష్టంగా, అది అశుభంగా భావిస్తారు, అశుభం.
ఒక్కొక్క కుర్చీ మీద.
జపాన్లో తెల్ల పాము ఎదురైతే మంచిది అని అభిప్రాయం జపాన్ వాళ్ళ. తెల్ల పాము అంటే అది కనిపిస్తే అదృష్ట దేవత కనిపించింది అనే విధంగా భావిస్తారు. తర్వాత జపాన్లో వీళ్ళు 4వ అంకెను అశుభంగా వాళ్ళు చేస్తారు అనుకుంటారు. అయితే ఈ అపార్ట్మెంట్స్ లోపల 4 అనే సంఖ్య ఉండదు, 5 అని నుంచి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 1 2 3 4 ఉండదు, 5 6 7 అని అక్కడి నుంచి మొదలవుతుంది. అంటే 4వ అంకెను అశుభంగా అనుకుంటారు కాబట్టి.
ఉంది కదా,
మీరు చెప్పండి సార్, చెప్పండి.
రైట్. చైనాలో
అందరికి కనబడుతుంది.
2, 8 అనే అంకెల్ని లక్కీయెస్ట్ నంబర్లుగా వాళ్ళు భావిస్తారు. 2, 8 ఇక్కడ చైనా. 4వ అంకెను మోస్ట్ అన్లక్కీ నంబర్గా భావిస్తారు. జపాన్ వాళ్ళలాగానే చైనీస్ కూడా 4వ అంకెని మోస్ట్ అన్లక్కీ నెంబర్గా భావిస్తారు. లక్కీ నెంబర్లుగా 2, 8ని భావిస్తారు. ఇది చైనాలో. రష్యాలో ఇండోర్గా ఉండి విజిలింగ్ అనేది మంచిది కాదు, అశుభం అని రష్యా వాళ్ళ నమ్మకాలు. సో ఇట్లా కొందరికి జీసస్ శుక్రవారం రోజున శిలువ వేయబడ్డవాడు కాబట్టి శుక్రవారాన్ని కూడా అశుభంగా అనుకునే సాంప్రదాయం ఉంది. వాలంటైన్ డే 14th ఫిబ్రవరి రోజు వాలంటైన్ డే ప్రేమికుల దినోత్సవం జరుగుతుంది కదా, అక్కడ యువతులు పావురాన్ని చూసినట్టయితే బంగారు హృదయం కలిగిన భర్తలు వస్తారని అనుకుంటారు. ఇదొక నమ్మకం. ఫిబ్రవరి 14 వాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం. ఆ రోజు యువతలకు పావురం కనిపిస్తే బంగారం లాంటి హృదయం కలిగినటువంటి భర్త వస్తాడనేటువంటిది అదొక నమ్మకం. సో ఇలాంటి ఆచారాలు తర్వాత మన దగ్గర ఉన్నాయి కొన్ని, నేను చదువుతాను. గొడ్రాలు అంటే పిల్లలు లేని వాళ్ళు, విధవరాలు భర్త చనిపోయిన ఆమె ఎదురొస్తే అశుభం అనేటువంటి నమ్మకం ఇక్కడ ఉంది, భారతదేశంలో ఉంది.
పిల్లలు లేని
రోలు గడప మీద తుమ్మకూడదు, వాటి మీద కూర్చోకూడదు అనేది ఒక మూఢనమ్మకం.
తల్లిదండ్రులు చనిపోయిన సంవత్సరం లోపే యుక్త వయస్సు ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, లేకుంటే 3 సంవత్సరాలు ఆగాలి అనేటువంటి అదొక మూఢనమ్మకం. తల్లిదండ్రులు చనిపోతే సంవత్సరం లోపే పెళ్ళిళ్ళు చేయాలి యుక్త వయస్సు ఉన్న వాళ్ళకి, లేదా 3 సంవత్సరాలు ఆగాలి, లేకుంటే మంచిది కాదు అనేటువంటి ఒక నమ్మకం ప్రజలలో.